హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. Today recipe వచ్చి బాలామృతం పిండితో కేక్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ కప్పుతో రెండు కప్పుల బాలామృతం పిండి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పావు కప్పు చక్కెర తీసుకొని అది కూడా ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మొత్తము ఒక మెత్తటి పొడిలాగా బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నట్టు మిక్సీ జార్లోకి మిక్సీ చేసుకున్నాం కదా బాలామృతం పిండిని, వాటిని ఆ బౌల్లోకి పోసుకొని అందులోకి కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా వంట సోడా, తర్వాత మూడు టేబుల్ స్పూన్ల రీఫైండ్ ఆయిల్ అంటే గోల్డ్ విన్నర్ ఆయిల్, ఒక ఎగ్గు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్గుకు బదులుగా పెరుగు వేసుకోవచ్చు, అలాగే ఆయిల్కి బదులుగా బటర్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవచ్చు. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి మనం కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఒక కప్పు దాకా తీసుకున్నాను నేను. ఒక కప్పులోకే నాకు పావు కప్పు మిగిలిపోయింది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలేం లేకుండా బాగా స్టెక్ అంటే కేక్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా ఉండలేం లేకుండా బాగా కలుపుకున్నాను. వన్ వే డైరెక్షన్లో బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, పావు కప్పు మిగిలిపోయింది. తర్వాత ఇంకా కేక్ చేద్దామని ఒక అల్యూమినియం పాత్ర తీసుకొని అందులో ఆయిల్ పోసి మొత్తము ఆ పాత్ర అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా చేత్తోనే బాగా పూసి పెట్టేసినాను. ఇంకా కేక్ ఈజీగా ఊడి రావడానికని అందులోకి కొద్దిగా మైదా పిండి కూడా వేసుకొని బాగా ఆ పాత్ర అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా పూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తాం కదా, ఆ విధంగా చేయాలి. ఈ విధంగా పాత్ర అంతా బాగా స్ప్రెడ్ అయ్యేంత వరకు, ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు బాగా ఇదని పూసి పెట్టుకున్న తర్వాత ఇంకొక పక్క కేక్ కోసమని ఒక పెద్ద పాత్ర తీసుకొని బాగా మందమాటి అంచున్నటువంటి ఒక పాత్ర తీసుకొని అందులోకి ఒక స్టాండ్ లాగా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేడెక్కనివ్వాలి. తర్వాత అల్యూమినియం పాత్రలోకి మనము కేక్ ప్యాటర్న్ అంతా పోసి టా టూ ట్రై ఒక రెండు సార్లు అలా ట్యాప్ చేసినామంటే ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా బాగా బేక్ అవుతుంది. ఇంక తర్వాత వాటిని తీసుకెళ్ళి మనము గ్యాస్ పైన అనే వేడి చేసి పెట్టినాం కదా, దాంట్లో స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ మీద ఈ కేక్ ప్యాటర్న్ పూసి పెట్టిన అది పెట్టి ఒక forty to fifty minutes cook అనివ్వ cook అవ్వనివ్వాలి. Fifty minutes తర్వాత కేక్ అయితే స్మెల్ భలే వస్తుంది. సరే కుక్ అయిందో లేదో చూద్దామని ఒక స్పూన్ తీసుకెళ్ళి అందులో గుచ్చి చూస్తే కొద్దిగా తేమ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకో స్పూన్ తీసి చూస్తే బాగా కుక్ అయిపోయింది. నా దగ్గర పోర్కు టూత్పిక్ ఏం లేదు కాబట్టి ఈ విధంగా స్పూన్తో చేసినాను. తర్వాత ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత వాటిని తీసుకొని పక్కకు పెట్టుకొని ఒక నైఫ్తో ఈ విధంగా అంచులు ఈజీగా ఊడి రావడానికని అంచుల సైడే ఈ విధంగా కోసినట్టు ఈ విధంగా చేసినాను. తర్వాత వాటిని తిప్పించి అంటే బోర్లా వేసి ఊరికే టూ టైమ్స్ అలా ట్యాప్ చేసినట్టు చేసినాను. ఈజీగా ఊడి పడిపోయింది. నిజం చెప్తున్నాను, కేక్ అయితే సూపర్గా వచ్చింది. అడుగంటలేదు, ఏం లేదు, చాలా బాగా వచ్చింది బేకరీ స్టైల్లో లాగా.
తర్వాత వాటిని తీసుకెళ్ళి మా చూడండి ఎంత బాగా వచ్చిందో, కొద్ది కూడా అడగట్లేదు. తర్వాత మా పిల్లల్ని పిలిచి కట్ చేసి ఇంకా తినిపిద్దామని పిలిచినాను. కట్ చేసి చేయకముందే మా పిల్లోడైతే కట్ చేస్తుండగానే లాక్కెళ్ళిపోయాడు. నిజంగా చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.